హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే బన్సీరావుతోని ప్రసాదం ఎలా చేసుకోవాలి అని చెప్పి, దీన్నే నూక అంటారు కదా, ఎర్ర నూక అంటారు కదా, సో దాంతోని ప్రసాదం ఎలా చేసుకోవాలి, అది కూడా వితౌట్ మిల్క్ చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలి, చాలా క్విక్గా ఎలా చేసుకోవాలి, సో విత్ మెజర్మెంట్స్ మనం ఎలా చేసుకోవాలి అని కూడా మీకు అర్థం అవ్వాలి అంటే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలా అయితేనే మీకు అర్థమవుతుంది మొత్తం నేను చెప్పే చిన్న చిన్న టిప్స్తో కూడా. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా రెసిపీస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి అనమాట. చూస్తున్నారు కదా మనకి ఈ బన్సీరావుతోని ప్రసాదం అనేది ఎంత వచ్చిందో. అండ్ ఇంకా అన్నవరం ప్రసాదం స్టైల్లో కూడా ఇది మనకి ఏంటంటే సేమ్ టేస్ట్ కూడా కొంచెం అలానే ఉంటుందన్నమాట. కాకపోతే మనం తీసుకునే బెల్లం బట్టి మనకి కలర్ అనేది చేంజెస్ వస్తుంది. సో ఈ ప్రసాదం చేసుకోవడానికి ముందుగా మనం ఏంటంటే ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఎర్ర నూక ఉంటుంది కదా, సో ఎర్ర నూకను ఏంటంటే ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, అలా అని చెప్పి మరి తక్కువగా కూడా ఫ్రై చేసుకోవద్దు. మీడియంలో లో ఫ్లేమ్ పెట్టుకొని ఏంటంటే కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి నూక అనేది సరిపోతుంది అనమాట. సో అలా ఫ్రై చేసుకొని నూక మొత్తాన్ని కూడా ఒక ప్యాన్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నాను కదా, మరీ మనం ఎక్కువగా దాన్ని ఏంటంటే ఫ్రై చేసేసుకోకూడదు. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. లేదు ఇంకొంచెం కలర్ షేడ్ కోసం కావాలి అనుకుంటే ఇంకొంచెం ఫ్రై చేసుకోండి. కాకపోతే ఏంటంటే అది కొంచెం గట్టి పడిపోతుంది ఎక్కువ ఫ్రై చేసుకుంటే. సో అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టి చల్లారబెట్టుకునే లోపు మనం ఏంటంటే ఇలా ఒక దాంట్లో వాటర్ని అయితే తీసుకోవాలి. నేనైతే 2 కేజెస్ని ఇలా చేసుకుంటున్నాను ప్రసాదంకి. సో 2 కేజెస్కి ఏంటంటే వాటర్ని తీసుకొని, వాటర్ కొంచెం ఎక్కువైనా సరే ప్రాబ్లం ఏమీ లేదు, ఇలా నూక మొత్తం మునిగేంతటి వరకు తీసుకుంటే సరిపోతుంది. సో ఏంటంటే మనకి అది ఎంత వాటర్ తీసుకున్నా లాస్ట్కి చల్లారేటప్పటికి కొంచెం గట్టి పడిపోతుంది అనమాట. సో వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకొని ఇలా 2 కేజీస్కి ఆ నూక తీసుకునే దానికి 2 కేజీ పంచదారను కూడా తీసుకోండి. సో ఆల్రెడీ పంచదార కూడా వాటరే కాబట్టి అది మొత్తం కరిగిపోతుంది అనమాట. లైక్ పాకం లాగా వచ్చి మొత్తం కరిగిపోతుంది. అండ్ ఇంకా మీకు నార్మల్గా బెల్లం లేదు అనుకుంటే పంచదారనే కొంచెం ఎక్కువ తీసుకోండి. నేను ఏంటంటే పంచదారని 2 కేజీ తీసుకొని కేజీన్నర వరకు బెల్లంని కూడా తీసుకున్నాను. ఎందుకు అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట బెల్లం యూస్ చేస్తే. బెల్లం పంచదార బాగా వేసి బాగా కలుపుకున్న తర్వాత అది మొత్తం కరిగిపోయిన తర్వాత ఇలా ఒక ముక్క పట్టిక ఉంటుంది కదా, నార్మల్గా షాప్స్లో దొరుకుతుంది మనకి పట్టిక అనేది ప్రసాదంలో వేసుకోవడానికి. ఆ పట్టికని ఏంటంటే పౌడర్లా చేసి పట్టికను కూడా ఇందులో వేసేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. కూడా బాగా కలిసిపోయిన తర్వాత పచ్చకర్పూరం ఉంటుంది కదా, సో అది ఏంటంటే ఇందులో కనుక మనం వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట, ప్రసాదం టేస్ట్ అనేది. సో అది కూడా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇలాచీ ఉంటుంది కదా, మీరు ఇలాచీని డైరెక్ట్గా చిదగొట్టి వేసేసే కన్నా ఏంటంటే కొంచెం పంచదారలోనే ఏంటంటే ఆ ఇలాచీని మొత్తం వేసేసి ఇలా మనం గ్రైండ్ చేసుకున్నట్లయితే ఇలాచీ అనేది కంప్లీట్గా పౌడర్ అయిపోతుంది అనమాట. ఓన్లీ ఇలాచీ మనం పౌడర్ చేసుకుంటే ఏంటంటే మిక్సీ కొంచెం పెద్దగా ఉంటుంది, ఇలాచీ కొన్నే ఉంటాయి కాబట్టి అది మనకి సరిగ్గా పౌడర్ అవ్వదు. సో ఏంటంటే పంచదారతో కలిపి ఇలా పౌడర్ చేసుకోండి, సో మీకు ఈజీగా ఉంటుంది అనమాట. అది కూడా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇలా కొంచెం నెయ్యి వేసుకోండి. లాస్ట్ ఇంకా నెయ్యి ఇంకా మనం 5 మినిట్స్లో ప్రసాదం అయిపోతుంది అనుకునేటప్పుడు ఇలా కొంచెం నెయ్యి వేసుకోండి.
ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలన్నమాట, లేదంటే కిందన అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టేస్తే మళ్ళీ మనకి టేస్ట్ అనేది అంత బాగా రాదు. అండ్ నూక కూడా ఏంటంటే మరీ అంత ఉడికిపోవద్దు, అలాగని చెప్పి పచ్చి పచ్చిగా కూడా ఉండొద్దు. ఏంటంటే ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందు ఫ్రై చేసుకున్నాము, దట్టు మనం చాలా వాటర్లో దీన్ని బాయిల్ చేసుకున్నాము. మినిమం ఒక 10 to 15 minutes process అయితే పడుతుంది, వెంటనే అయిపోతుంది. అన్నీ కలుపుకున్న తర్వాత ఇలా మనకి వాటర్ అంతా అయిపోయి చూసారా, మనకి ఇప్పుడు మనం ఇలా ఒక గరిటతో తీస్తున్నట్లయితే సేమ్ ఆ కన్సిస్టెన్సీలో ఉండేంత వరకు మనం సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీరు యూజ్ చేసే బెల్లం బట్టి ఏంటంటే మనకి కలర్ అనేది షేడ్ అవుతుంది. నల్ల బెల్లం తీసుకునే వాళ్ళకి కొంచెం కలర్ ఏంటంటే డిఫరెంట్ అన్నవరం ప్రసాదం టైప్లో వస్తుంది అనమాట. నేను నార్మల్ బెల్లమే యూజ్ చేసుకున్నాను కాబట్టి ఇలా వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా క్విక్గా అయిపోతుంది కూడా మనకి. టెంపుల్స్లో పంచిపెట్టనీకైనా లేదంటే మీకే ఏదైనా స్వీట్ తినాలనిపించే స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళు క్విక్గా ఏదైనా చేసుకొని తినాలి అనిపించే వాళ్ళకైనా సరే ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అండ్ మనకి ఎంతో టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. మిల్క్ లేకుండా కూడా చాలా టేస్టీగా వస్తుంది ఈ ప్రసాదం అనేది. సేమ్ అన్నవరంలో మనం ఇచ్చే ప్రసాదం ఎలా ఉంటుందో ఆ టేస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే పటిక, పచ్చికర్పూరం ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అండ్ ఈ స్వీట్ మీకు తెలుసు అంటే కమెంట్ కూడా చేయండి. లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఒక్కసారి ఇంత క్వాంటిటీలో కాకుండా నేను ఏంటంటే ప్రసాదం కింద పంచనీకి అని చెప్పి ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. మీరు నార్మల్గా తినాలి అనుకుంటే ఒక అర కేజీ పావు కేజీ ఇట్లా చేసుకొని చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye.